ఈ సమావేశానికి ఆలస్యంగా వచ్చినందులకు మీరందరూ కూడా నన్ను మన్నించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ సమావేశ సభాధ్యక్షులు నారాయణఖేడ్ నియోజకవర్గానికి తన శాసనసభ్యుడిగా ఉండగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిపించి మీ అందరి మన్ననలు పొందినటువంటి నాకు అత్యంత సన్నిహితులు మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారికి, మన పార్టీ అభ్యర్థి మే పదమూడు తారీఖు నాడు ఎన్నికలు జరగబోతుంటే ఆ ఎన్నికల్లో పోటీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నటువంటి సోదరులు గాలి అనిల్ కుమార్ గారికి, జడ్పీ చైర్పర్సన్ సోదరిమణి శ్రీమతి మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారికి, సోదరులు జైపాల్ రెడ్డి గారికి, నాతో పాటు జుక్కల్ నియోజకవర్గం పిట్టల నుంచి వచ్చినటువంటి మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారికి, వేదిక మీద చాలా మంది ఉన్నారు, సమయం లేదు కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు అందరికీ, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులకు, సొసైటీ చైర్మన్లకు, సర్పంచులకు, మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, వేదిక మీద ఆసీనులైనటువంటి చాలా మంది పెద్దలకు, ముందున్నటువంటి తోటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రెస్కు, మీడియాకు అందరికీ, సోదరి సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మిమ్మల్ని చూస్తుంటే చాలా జోష్ కనబడతా ఉంది. జోషు పెరిగింది, తగ్గలే. రెండు గంటలు అవుతున్నప్పటికీ ఆకలి అవుతున్న ఈ సమావేశంలో కూర్చుండి మీరందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. ఆకలి అవుతున్న వారు చేతులు ఎత్తండి. ఆకలి అవుతున్న వారు దించండి. శ్రీనివాస్ రెడ్డి మాట్లాడేదాకా అందరం ఇక్కడే ఉంటామని వాళ్ళ చేతులు లేపండి. దించండి, దించండి. దీన్ని బట్టి అర్థమైపోయింది జోష్ మీద చాలా ఉందని. నేను కారు పోయమని అనుకుంటున్నా. నేను వస్తుంటే గమనించిన ఒకటి, సీనియర్ నాయకుడు కాబట్టి కొంత ఆలస్యం అయిపోతే మనోళ్ళు ఆ పక్క ఈ పక్క ఊళ్ళు తిరుగుతుంటారు. రోడ్ల మీద ఎవరు కనబడతలేదు కన్వ కప్పుకొని. అంటే ఎవ్వరు కూడా సమావేశ మందిరాన్ని వదిలిపెట్టి బయటకు ఎవరు పోలే. అంటే అంత జిద్దుగా ఉన్నారు. మొన్న భూపాల్ రెడ్డి గారు ఎందుకు పోయారో తెలియదు కానీ ఆరు వేల ఓట్ల, ఎన్ని ఓట్ల తేడా? ఆరు వేలు తేడా. మూడు వేలు అటు ఇటు అయిపోతే ఫలితాలు తారుమారైతుండే. అది జరిగిపోయింది. మనం ఓడిపోయినాం, ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మీరందరూ కష్టపడ్డారు, కొంత ఎక్కడో తేడా వచ్చింది. మీలో వాళ్ళ తేడా. మీరు కష్టపడేది కష్టపడ్డారు, కానీ ప్రజలు పదేళ్ళు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, కాంగ్రెస్ పార్టీ వారు కూడా కొన్ని హామీలు ఇస్తున్నారు కదా, కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తామని హామీలు ఇస్తున్నారు కదా, ఒకసారి చూద్దామని ప్రజలు నమ్మి మోసపోయింది. కేసీఆర్ తప్పు చేసిందని ఓడించలే. కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి చాలా పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాడు, ఆయన వస్తే ఇంకా కొద్దిగా ఎక్కువ చేస్తలేమని నమ్మి ప్రజలు మోసపోయింది. ఇప్పుడు జరిగింది ఏంటి? మనమేం చెప్పాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి మాటలు వింటే వంద రోజుల లోపట ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల లోపట మేము ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తామని మాటిచ్చాడు. అందులో ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు ప్రజలు నమ్మారు. ఎక్కువ తేడా కూడా లేదు. మనం ఓడినటువంటి స్థానాలు పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. ఆరు వేల లోపే పద్నాలుగు ఉన్నాయి. ముప్పై తొమ్మిది జనం గెలిచినాం. కొద్దిగా మెజార్టీ మనకు వాళ్ళకు ఓట్ల లెక్క ఎంత అంటే తొంభై రెండు లక్షల ఓట్లు వాళ్ళకు వచ్చినాయి, ఎనభై ఏడు లక్షల యాభై వేల ఓట్లు మనకు వచ్చినాయి. పెద్ద తేడా లేదు. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా, రెండు పర్సెంట్ కూడా తేడా లేదు, రెండు పర్సెంట్ కూడా లేదు. అయినా ప్రభుత్వం వారికి అధికారం వచ్చింది, మనం దిగిపోయినాం. మీరు పరిపాలించండి, కానీ ప్రజలకు మోసం చేయకండి. ఒక్కటి అడుగుతున్నాను రేవంత్ రెడ్డి గారికి, మీ అందరికి కూడా, రైతు బంధు ఇస్తామన్నాడు పదిహేను వేలు ఇచ్చిండా? రుణమాఫీ చేస్తామన్నాడు చేసిండా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాను ఇస్తుండా? కౌలు రైతులకు పదిహేను వేలు రూపాయలు ఎకరానికి ఇస్తాను ఇచ్చిండా? రైతు కూలీలు పన్నెండు వేలు ఇస్తాను ఇచ్చిండా? కళ్యాణలక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాను ఇచ్చిండా? పద్దెనిమిది దాటినటువంటి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల నెలకి ఇస్తాను ఇచ్చిండా? ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను ఇచ్చిండా? ఇకపోతే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను ఇచ్చిండా? చెప్పాను రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడబిడ్డకు. ఇకపోతే సిలిండర్ అన్నాడు, అది అట్టట్టనే ఉంది. రైతుకు మద్దతు ధర కంటే ఐదు వందల లెక్క బోనస్ ఇస్తాడు ఇచ్చిండా? మరి ఏమి ఇయ్యనని మనమేం చేద్దాం? ఇయ్యాలా మనం కూడా వాటి చూపాలి కదా. ఆయన ఏ నిబంధనకి మన జవాబు ఏముండాలి? ఓటుతోటి దిమ్మ తిరిగేటట్టు ఉండాలి. అబద్ధాలు చెప్పేవాడికి, ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పేవాడికి దిమ్మ తిరిగేటట్టు ఉండాలి మన రిజల్ట్.
ఆ నారాయణఖేడ్ నియోజకవర్గంలో మీరందరూ చాలా యోధులు, పోరాట యోధులు మీరు. నారాయణఖేడ్ వాళ్ళు నమ్ముకున్న వాడికి నమ్మినంత పనిచేసే వ్యక్తులు మీరు, మోసం చేయనటువంటి వ్యక్తులు మీరు. చేస్తే ముఖం కూడా మోసం చేస్తారు, కానీ సాటు మోసం చేయరు. ఆ ధైర్యం, సాహసం ఉన్నటువంటి వ్యక్తులు నారాయణఖేడ్ ప్రజలు కానీ, నారాయణఖేడ్ నాయకులు కానీ. మోసం చేసిన వాళ్ళు మనం కూడా మోసం చేయాలి కదా. మేలు చేసిన మనం మేలు చేద్దాం. మాటలు చెప్పి హామీలు ఇచ్చి మోసం చేసిన వారు మనం కూడా మోసం చేయాలి కదా. దెబ్బలు దెబ్బ కొట్టాలి కదా. దెబ్బలు దెబ్బ కొట్టాలంటే గాలి అనిల్ కుమార్ గాలిలో బీజేపీ కాంగ్రెస్ కొట్టుకపోవాలి. ఇప్పుడు ఇద్దరం కలిసి పోయొచ్చినాం. అనుకోకుండా కేటీఆర్ గారు పొద్దున ఫోన్ చేసిండు నాకు. ఆయన వచ్చేది ఉండే, అనుకోకుండా కేసీఆర్ గారి దగ్గర పని ఉంది, అర్జెంటుగా మీటింగ్ ఉందని చెప్తే నాకు ఫోన్ చేసి అంకుల్ మీరు పోయిరండి, నాకు ఇక్కడ ఎమర్జెన్సీ వర్క్ ఉందని చెప్తే, నా ప్లాన్ ప్రకారంగా నేను మా ఊరు దగ్గర వెంకటాపూర్ తాండా ఉంటుంది, సేవాలాల్ జయంతి, సేవాలాల్ గుడి వార్షికోత్సవం ఉంది వల్ల ఇరవై ఏళ్ళు అయింది గుడి కట్టే, ప్రతి సంవత్సరం పోతా నేను. ఆడ ప్రోగ్రామ్ చేసుకొని ఇక్కడ రెండు గంటలు వచ్చే ప్రోగ్రామ్ నాకు. నేను అక్కడికి వెళ్ళిన గుడికాడికి భీం పటేల్ వచ్చిన బీజేపీ క్యాండిడేట్, ఆయన కూడా వచ్చి మీటింగ్లో పాల్గొన్నాడు. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయదలుచుకోలేదు. ఒక్కటే ఒకటి అడుగుతున్నాను భీం పటేల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు. బీజేపీ భీం పటేల్ గారు ఎక్కడికి పోయిండు? మన దగ్గరికి పోయిండు. ఏం తక్కువైన పోయినావు? ఏం తక్కువ పడ్డదని పోయినావు? ముఖ్యంగా రెండు సార్లు పది సంవత్సరానికి ఎంపీ ఉంచినావు. ముఖ్యంగా ఉత్తర పని చేసినావు, ఏం పని చేయలే. పోయిన లక్షలు ఆరు వేలతో గెలిచిండు. పదేళ్ళు సంసారం చేసినావు ఇక్కడ. నువ్వు ఓటు అడిగే కంటే ముందు ఈ జహీరాబాద్ పార్లమెంటు పరిధిలో నువ్వు ఎంపీగా ఈ జహీరాబాద్ నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం పనిచేసినావా? మా మాణిక్రావు గారు మరి ఇక్కడ మర్చిపోయిన పేరు, మన శాసనసభ్యులు. ఎప్పుడు చూసినా భీం పటేల్ ఫోటో జహీరాబాద్ కనబడుతుండే.
జహీరాబాద్ ఎంపీగా జహీరాబాదే కనబడు. మరి ఎక్కడ లేదు కనుక జహీరాబాద్ టౌన్ కన్నా మనం చేసామా? ఏం లేదు. మరి దేని చూసి ఓటేయాలంటే మేము మేము కొత్త కొత్తని కాదు కదా, పాత కాపే కదా, పాత మనిషే కదా. నువ్వు బహదూర్ పని చేసింటుంటే మేమే ఏమని వచ్చేవాళ్ళం ఓటేస్తాం కోసం. మేమందరం కలిసి నీకు నీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి గట్టిగా ఎంబడి పెట్టుకొని గెలిపించేవాళ్ళం. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసినావు, కార్యకర్తలు మోసం చేసినావు, ఇలా బీజేపీలు దొరికినావు. బీజేపీ పార్టీతోని ఇలా స్వార్థం కోసం పోయినావు నువ్వు, నీ వ్యాపారం కోసం పోయినావు నువ్వు, ఆస్తులు కాపాడుకోవడానికి పోయినావు నువ్వు, ప్రజల కోసం పోలే. మేము ఉంటే గెలిపించకుంటున్నా, కానీ నీకు నిబద్ధత లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. అటువంటి వ్యక్తులకు మనం డిపాజిట్ రాకుండా చేయాలి. డిపాజిట్ రాకుండా చేస్తేనే బుద్ధి వస్తుంది. బీజేపీ పార్టీ ఒక మతత్వ పార్టీ, కులాల మతాల మీద ఓట్లు అడిగే పార్టీ. భారతదేశ సంస్కృతి భిన్నత్వంలో ఏకత్వం, ఒక సెక్యులర్ దేశం, లౌకిక దేశం, అన్ని మతాలతో కూడుకున్నటువంటి దేశం భారతదేశం. రాముడు మనకు లేడా? రాముడు మనం పూజ చేయమా రోజు? జై శ్రీరామ్ నువ్వే అంటాం మేము, మనమా? మాకు రాముడు దేవుడే. కానీ రాముడి పేరు చెప్పుకుని నోట్లు ఎందుకు అడుగుతారు? మీరు ఏం చేసిరో అది చెప్పుకుని నోట్లు అడగండి. బీజేపీ గవర్నమెంట్ పదేళ్ల కింద వచ్చింది మనతో పాటే. ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమేం పని చేసినాం, రైతులకు ఏం చేసినాం, పేదలకు ఏం చేసినాం, ఇవన్నీ చెప్పడానికి కోసం మన సామాన్య కార్యకర్త వేసి ఒక వంద చెప్తాడు ఏమేం చేసినాము. మరి బీజేపీ పదేళ్ల కింద వచ్చింది, నువ్వు పేదల కోసం రైతుల కోసం ఏం చేసినా ఒకటి చెప్తావా? ఒకటంటే ఒకటి చెప్తావా? ఏం లేదు. ఒకటే ఒకటి జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఒక తప్ప. మేం హిందువులమే, మన మతాన్ని మనం గౌరవించుకుంటాం, ఇతర మతాలను మనం ఆదరిస్తాం, ప్రేమిస్తాం. ఇది మన సంస్కృతి. కానీ జై శ్రీరామ్ పేరుతోటి ఓట్లు అడిగి తెల్లారి లేస్తే మళ్ళీ ఏం పని చేయకపోతే ఎందుకు ఓటేయాలి మేము? మీకు దేశంలో ఏం జరుగుతుంది ఇవాళ? ఇప్పుడు గట్టిగా మాట్లాడితే మనం లోపలికి వస్తున్నారు, ఈడీలు బేడీలు అంటున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి లోపడేసారు, కవిత లోపడేసారు, ఇంకా రేపు వారు కొంతమంది లోపడేస్తారు. దీనివల్ల ఒరిగేది ఏం లేదు. మళ్ళా రాష్ట్రంలో, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న వాతావరణం చూస్తుంటే పదిహేడు స్థానాలలో పది పన్నెండు స్థానాలు మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలవబోతున్నారు. ఇది నూటి నూరు శాతం నిజం. చూసారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నాలుగేళ్ళయింది, నూట పద్నాలుగు రోజులు అయింది. నువ్వు వంద రోజులన్నా వంద రోజులు దాటిపోయింది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం కూడా గ్రామాలలో ప్రచారంలో భాగంగా ఇవన్నీ చెప్పాలి ప్రజలకు కూడా. మనం నేను నారాయణఖేడికి వెళ్ళి ఒక తాండకి వెళ్ళి ఒక ఒక యాభై ఏళ్ళ అమ్మ మా దగ్గర సిద్ధాపూర్ తాండకు వచ్చింది. ఆడ చుట్టాలు ఉంటారట. పోక పోక ఇంటికి పోయింది నీళ్ళు తాగుతుంది. వాళ్ళు కూర్చోబెట్టి నీళ్ళు ఇచ్చారు. ఏ ఊరమ్మంటే నారాయణఖేడి తాండ చెప్పింది. యాడికి వచ్చినావంటే తాండలో చుట్టాలు ఉంటారని వచ్చిందని చెప్పింది. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే ఎట్టుందామా మీదికంటే మరి ఏం చేస్తున్నారు, ఏమో మళ్ళీ ఓటు దేనికేస్తారంటే మొన్న మోసపోయినాం, అలా మొదలాడుకొని కాంగ్రెస్ ఓటేసినాం, మోసపోయినాం, దేవుడు లాంటి కేసీఆర్ పోగొట్టుకున్నాం, మళ్ళా బరాబర్ కేసీఆర్ తెచ్చుకుంటాం అని ఆమె చెప్పింది. ఇది ప్రజల్లో స్టార్ట్ అయింది. ఎందుకంటే ఏం చేయలేరు కాబట్టి. యువకుల మోసం చేసారు, నిరుద్యోగ ప్రతిష్టమ నాలుగు వేల కార్యక్రమం అది ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు మనం చెప్పుకోవడానికి చాలా ఉంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి మోసాలు ప్రజలు వివరించి మన అభ్యర్థి అయినటువంటి గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను కోరుకుంటూ, ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి ఇక పోయేవారు కొంతమంది పార్టీకి పోతున్నారు, పోనీయండి.
గట్టి సరుకు మిగిలింది. పార్టీ కోసం, నాయకుడి కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి కార్యకర్తలు మిగిలింది ఇక్కడ. మీ అందరి సహకారంతో బ్రహ్మాండ మెజారిటీతో గాలి అనిల్ కుమార్ గారిని మనం గెలిపించుకుందామని చెప్పేసి కూడా మీకు అందరూ మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.